సుధీర్ రష్మిల నిశ్చితార్థం వేడుకల్లో సడన్గా ఎంట్రీ ఇచ్చి షాక్ ఇచ్చారట రజినీకాంత్. ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిల గురించి మనందరికీ తెలిసిందే, ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నారు, పెళ్లి కూడా చేసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారట. ఇక మరి ముఖ్యంగా రజనీకాంత్, తమిళ స్టార్ రజనీకాంత్ గురించి కూడా మనందరికీ తెలిసిందే. తమిళ్లో మరి తమిళ్ ఒక్కళ్ళనే కాదు, ఇటు మన ఇండస్ట్రీలో కూడా చాలా పేరు ప్రఖ్యాతులుగా ఉంచాడు. రజనీకాంత్ సినిమా వచ్చిందంటే చాలు ఇక తెలుగు రాష్ట్రాల్లో ఫ్యాన్స్ అయితే మామూలుగా లేరని చెప్పాలి. కోలీవుడ్లో ఉంటారో లేదో తెలియదు కానీ ఇప్పుడు ఈ తెలుగు రెండు రాష్ట్రాలలో మాత్రం రజనీకాంత్ అంటే మాత్రం ప్రాణం ఇచ్చేవారు కూడా ఉన్నారు. అంతమంది ఫ్యాన్ ఫాలోయింగ్స్ ఉన్నారు రజనీకాంత్కి. అయితే రీసెంట్గా రజనీకాంత్ అంత ఏజ్ అయినప్పటికీ కూడా సినిమాలు తీస్తున్నారు. అయితే షూటింగ్ తీయడానికి వెళ్తున్నప్పుడు దారిలో మరి రష్మి అలాగే సుధీర్ల ఫోటో కనిపించి నిశ్చితార్థం అని ఉండడంతో వెంటనే మరి వీళ్ళు మన మన వాళ్ళే కదా, మనకు సంబంధించిన వాళ్ళే కదా అని చెప్పి సడన్గా రష్మి అలాగే సుధీర్ నిశ్చితార్థం వేడుకల్లో సడన్ ఎంట్రీ ఇచ్చి అక్కడున్న ప్రతి ఒక్కరు కూడా భారీ షాక్ ఇచ్చారట రజనీకాంత్. ఇక వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు, విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.